తిరిగింది జాల కదా, తిరిగింది జాల, తిరిగింది జాల. ఇంకా ఎంతసేపు తిరుగుతా రోడ్ల మీద? బండ్లు ఎంతసేపు తిరుగుతా బండ్ల మీద? ఇంటికి రావా? నోరు ముయ్య షు, నోరు ముయ్యాలంట, షు అంట. ఏంది ఏంది ఇంకెంతసేపు తిరగాలి? టిఫిన్ చేయవా? ఏయ్ ఇక్కడే ఉన్నాగా. ఓహో, అది వీడియో కాల్ అనుకున్నా. వీడియో కాల్ కాదు, వీడియో అది. రావు ఎవరిని? యాడో ఓ ఓ ఓజీ ఓజీ. ఎక్కడికి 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 ఎక్కడికి?